కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
pushpa2 pre release సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఆ రాత్రి సినిమా చూడడానికి వెళ్ళిన 30 సంవత్సరాల సోదరి రేవతి ఆ తొక్కిసలాటలో మరణించడం, 9 సంవత్సరాల తన కొడుకు శ్రీతేజ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆసుపత్రిలో, ఈ కిమ్స్ ఆసుపత్రిలో చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతుండడం చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇట్లాంటి ఘటనలు జరగాలని ఎవరు కోరుకోరు. జరిగిన దానికి కూడా చింతిస్తున్నామని allu arjun గారు సారీ చెప్పడం జరిగినట్టుగా పేపర్లో చూశాం. తను ఇంతకుముందు అదే ఈ 20 ఏళ్ళుగా ఒక 20-30 సార్లు కూడా సందర్భాల్లో కూడా సినిమా అదే సంధ్యా థియేటర్కి వెళ్ళి వచ్చానని కూడా చెప్పాడు. అంటే అట్లాంటి ఘటన జరగాలని ఎవరు కోరుకోరు, కానీ దురదృష్టకరమైన ఘటనగా మనం భావిస్తున్నాం. ఈ విషయంలో దానికి బాధ్యుని చేసి allu arjun గారి మీద కేసు పెట్టి పోలీస్ యంత్రాంగం జైలుకు పంపడం జరిగింది. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా తను సారీ చెప్పి త్వరలోనే ఆ కుటుంబాన్ని పరామర్శిస్తాను, ఆ కుటుంబానికి ఆదుకుంటానని చెప్పడం కూడా జరిగింది. ఇదన్నీ ఒక ఎత్తు. ఇక్కడ అంతకుముందు 20-30 సార్లు అదే సంధ్యా థియేటర్కి వచ్చిందని చెప్పాడు. ఇప్పుడు కూడా ఇట్లాంటి ఘటన జరుగుతుందని ఊహించలేదని చెప్పాడు. అది ఎవరేమైనా విశ్వసించవచ్చు, కానీ చనిపోయిన రేవతి తిరిగి రాదు. చిన్న బిడ్డ శ్రీతేజ్ పరిస్థితి క్రిటికల్గానే ఉన్నదని డాక్టర్లు చెప్పారు. ఇంకా 15 రోజులకు కూడా ఎలా ఉంటుందనే విషయం ఇప్పుడే చెప్పలేమని చెప్పి ఇంకా అబ్జర్వేషన్లో ఉన్నారు, అదే సమయంలో వెంటిలేటర్ మీద ఉన్నారని కూడా డాక్టర్లు చెప్పారు. తండ్రితో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ పోలీస్ యంత్రాంగం కూడా బాధ్యతతో వ్యవహరించిందా అనే అనుమానాలు రావడానికి దారితీస్తున్నది. ముందుగా రేవతి మరణించిన రోజు అన్ని పత్రికల్లో, అన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిన సమాచారం ప్రకారం ఎవరికి చెప్పకుండా సినిమా థియేటర్కు allu arjun గారు రావడం వల్లనే ఈ తొక్కిసలాట జరగడం వల్ల మరణించిందని చెప్పడం జరిగింది. నిజమే, allu arjun గారు ఆయన సెలబ్రిటీ, దేశంలో ఒక క్రేజ్ గల హీరో. ఈయన రావడం వల్లనే నిర్లక్ష్యంగానే, ఆయన నిర్లక్ష్యంగా వచ్చిండు అనుకుంటే చెప్పి రాకపోతే ఆయన నిర్లక్ష్యమే, దీనికి కారణం ఆయన అవుతాడు. చెప్పి వచ్చినప్పుడు ఇందులో మీరు కూడా బాధ్యులు అవుతారు. కాబట్టి ఒక వన్ సైడే చర్య తీసుకోకుండా స్థానికంగా పోలీస్ యంత్రాంగం ఎక్కడ విఫలమైందో ఆ విఫలమైన ఆ యంత్రాంగాన్ని కూడా గుర్తించి వాళ్ళని కూడా సస్పెండ్ చేయడమే కాకుండా వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా ఈ కేసు నమోదు చేసే విధంగా ముందుకు రావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి సర్కారు కోరుతున్నా నేను. ఎందుకంటే మనం ఎప్పుడూ ఒక పక్షపాతంగా ఉండొద్దు, వాస్తవాలను వాస్తవాలకు చూసే విధంగా ఉండాలి. వాస్తవాలను చూస్తే చెప్పి రాకపోతే ఆయన పొరపాటు అవుతుంది, చెప్పి సమాచారం ఇచ్చొస్తే అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టడంలో ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇక్కడ పోలీస్ యంత్రాంగం ఏమాత్రం బాధ్యత ఉన్నదా లేదా అనే విషయం కూడా ముందు ఇక్కడ కమిషనర్ చెప్పాలి, డీజీపీ కూడా చెప్పాలి. కనుక వెంటనే స్పందించాలి. ఆ స్పందించే విషయం కూడా సమాజం చూస్తుంది. అందుకు అనుగుణంగా తదుపరి చర్యలు కూడా వెంటనే తీసుకోవాలని కూడా కోరుతున్నాను నేను. ఇకపోతే దయచేసి ఎవరు ఏ స్థాయిలో ఏ సినిమా నటుడికి అభిమానులు ఉన్నా కూడా ఆ సినిమా రిలీజ్ అయిన రోజో లేదా ఫ్రీ రిలీజ్కి సంబంధించిన రోజో చిన్న బిడ్డల్ని ఎంబడి పెట్టుకొని ఆ రోజే చూపెట్టాల్సిన అవసరం, చూడాల్సిన అవసరం లేదని ఇక ముందు ఏ తల్లిదండ్రులైనా ఈ విషయాన్ని గమనించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను సవినయంగా కోరుతున్నా. అదే సమయంలో సోదరులు allu arjun గారు ఒక కుటుంబాన్ని ఆదుకోవడానికి అనే పేరుతో కొంత 25 లక్షల రూపాయలు ఆయన అనౌన్స్ చేసిండు అనే విషయం పేపర్లో చూసాం. కానీ ఇంకా పెద్ద మనసు చేసుకొని మానవత్వం ఉండాలంటే మీరే చెప్పారు, చనిపోయిన అమ్మాయి మళ్ళీ ఎట్లా తిరిగి రాదు అని చెప్పి. నిజమే, చనిపోయిన అమ్మాయి తిరిగి రాదు, ఇంకొక ప్రాణం కొట్టమిట్టాడుతున్నది. వాళ్ళని ఆదుకునే విషయంలో మరింత పెద్ద మనసు చేసుకొని దాదాపు ప్రచారం జరుగుతున్న క్రమంలో 1000 కోట్ల రూపాయలు ఈ సినిమా pushpa2కు 1000 కోట్ల రూపాయలు దాటింది అని చెప్పి, ఆదాయం దాటింది అని చెప్పి వస్తున్నది.
100 కోట్ల రూపాయలు వస్తే 1 కోటి రూపాయలు ఇవ్వడం పెద్ద సమస్య కాదు. 1000 కోట్ల రూపాయలు ఇప్పటికే దాటిన సమయంలో కనీసం 1 కోటి రూపాయలు ఆ కుటుంబాన్ని ఆదుకునే దిశగా వెంటనే allu arjun గారు పెద్ద మనసు చేసుకోవాలి. చిన్నోడైనా కూడా పెద్ద మనసు చేసుకొని మానవతా దృక్పథంతో స్పందించాలి. అదే సమయంలో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇప్పుడు ఇంకొక అమ్మాయి కూడా ఉన్నది. ఆ అమ్మాయి చదువు బాధ్యతలు కూడా పూర్తిగా ఆ కుటుంబమే తీసుకోవాలి. అదే సమయంలో దురదృష్టవశాత్తు ఏంటంటే దాదాపు 10 రోజుల పాటు ఈ బిడ్డ చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నా, ఒకవైపు వాళ్ళ తల్లి చనిపోయినా కూడా కనీసం allu arjun గారు లేదా allu arjun గారు కుటుంబం నుంచి వాళ్ళ తల్లి అల్లు అరవిందో గారు కావచ్చు లేదా తల్లి కావచ్చు ఎవరైనా కావచ్చు, పెద్ద మనిషి చేసుకుని అసలు మానవతా దృక్పథంతో ముందు ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడానికైనా హాస్పిటల్కు రానుండే. అదే సమయంలో సినీ పరిశ్రమ పెద్దలు కూడా ఏ ఒక్కరు కూడా ఇంతవరకు ఈ కుటుంబాన్ని పరామర్శించకపోవడం కొంచెం బాధగా ఉన్నది. దయచేసి ఇక్కడ 1 కోటి రూపాయల సంబంధించిన విషయంలో allu arjun గారు ప్రకటించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే సమయంలో సినీ పరిశ్రమ కూడా స్పందించాలి, మా కూడా స్పందించాలి. సినీ పరిశ్రమ నుంచి మా నుంచి కూడా ఈ కుటుంబాన్ని ఆదుకునే విధంగా కూడా ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. సినీ నిర్మాత మండలి కూడా ప్రత్యేకంగా కూడా ఈ కుటుంబాన్ని ఆదుకునే దిశగా కూడా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను వాళ్ళందరికీ కోరుతున్నా. అదే సమయంలో ప్రతి హీరో, ఇప్పుడు allu arjun గారి సినిమా సందర్భం జరిగింది కాబట్టి allu arjun గారికి స్పందించాల్సిన అవసరం లేదు. మీరు హీరోలు అనేది సమాజంలో ఒక క్రేజ్, అంటే ఎవరికి ఏ అన్యాయం జరిగినా స్పందించడమే కదా, అన్యాయాన్ని అరికట్టడానికి కోసం కదా హీరో పాత్ర. ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు, ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకునేదే కదా హీరో పాత్ర, అందుకనే క్రేజ్ వచ్చింది. కానీ మీరు హీరోలుగా పేరున్నది కానీ హీరో మనస్తత్వం మీకు లేకపోయిందా అని చెప్పి నేను బాధపడుతున్నా. కాబట్టి హీరోలుగా పిలువబడుతున్న, హీరోలుగా చూడబడుతున్న, సినిమా హీరోలుగా చూడబడుతున్న వాళ్ళు ఎవరన్నా ఈ కుటుంబాన్ని ఆదుకునే దిశగా కూడా వారి వారి సహకారం కూడా బాధ్యతతో ప్రకటించాలని చెప్పి, వాళ్ళు 10 లక్షలు ప్రకటించినా, 20 లక్షలు ప్రకటించినా, కోటి ప్రకటించినా మీ హీరో మనస్తత్వం అనేది సినిమాలో కాదు, సమాజంలో జరుగుతున్న లేదా ఇప్పుడు జరిగిన ఈ పరిణామాల మీద కూడా నిజమైన హీరోలుగా, కష్టాలు బాధలున్న కుటుంబాలను ఆదుకునే నిజమైన హీరోలుగా ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పి నేను సవినయంగా కోరుకుంటూ, చెప్పి రాకపోతే బాధ్యత పూర్తిగా అర్జున్ది అవుతుంది, చెప్పొస్తే పోలీస్ యంత్రాంగం కూడా అవుతుంది. అరికట్టడంలో విఫలమైంది. పోలీస్ యంత్రాంగం మీద కూడా తదుపరి చర్యలు, అది శాఖపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
సార్, ప్రభుత్వానికి సార్.
అంటే చనిపోయినప్పుడు పట్టించుకొని ఎవరు కూడా, సో ఇప్పుడు allu arjun అరెస్ట్ కాగానే అందరూ కూడా దీనిపైన స్పందిస్తా ఉన్నారు. ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు కూడా సో ఇప్పుడు దీనిపైన స్పందిస్తున్నారు. ఎలా చూడొచ్చు ఇది?
కారణం ఏమైనా నాన్న, ఆయన అరెస్ట్ అయ్యిండా కాదనే విషయం కూడా పక్కకు పెడితే
అంటే అరెస్ట్ అయిన నుంచి అందరు పట్టించుకుంటారు, అందరు మాట్లాడుతూ ట్వీట్ చేస్తారు.
క్యూ అటు కట్టిండ్రు. అరెస్ట్ అయితే ఒక 10 గంటలు లోపల ఉంటే క్యూ అటు కట్టిండ్రు.
కదా, క్యూ కట్టాల్సింది ఇక్కడికి, క్యూ కట్టాల్సింది ఇక్కడికి.
ఇటు
కనీసం నేను వచ్చి చూడిపోవడం ద్వారా అట్లా క్యూ కడితే కనీసం ఆ కుటుంబానికి మానసికంగా ధైర్యం వచ్చినట్టు అవుతుంది, లేదా కొంతమంది ఆదుకోవడానికైనా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. నేను అందువల్ల నేను ఇక్కడికి వచ్చానని కూడా గుర్తు చేస్తున్నాను.
సార్, ప్రభుత్వానికి ఏమి విజ్ఞప్తి చేస్తున్నారు సార్? ఆ శ్రీతేజ్ హెల్త్ గురించి కానీ, మరలా ఇలాంటి ఘటన జరగకుండా కానీ ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి చేస్తున్నారు?
హెల్త్ బులెటిన్ కూడా బయటకు వస్తలేదు.
నాకు తెలిసి
వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడే సిచ్యువేషన్ లేదు మీడియాతో.
సో ఏమంటారు
వాళ్ళని కిందికి రానిస్తలేరా?
లేదు, వాళ్ళే మేము మాట్లాడాలంటే వాళ్ళ నుంచే మేము సహకరించాం మీడియాకి అని చెప్పి చెప్తున్న పరిస్థితి.
అంటే చూసిరా బాబుని, చూసిరా బాబు హెల్త్ ఎట్లుంది?
ఓకే నన్ను అంటే లోపలికి వెళ్ళడం ఇబ్బంది అని చెప్పినప్పుడు మనం డాక్టర్ల అడ్వైజ్ మనం గుర్తించాలి కదా, వాళ్ళ సూచనలు మనం పాటించాలి. కాబట్టి డాక్టర్ని బయటికి రప్పించి మాత్రం మాట్లాడాను, పోలీసు సార్ల ముందే మాట్లాడాము. కానీ క్రిటికల్గానే ఉన్నదనే విషయం, దేనికి స్పందించట్లేదు, కళ్ళు తెరవట్లేదు, చూడట్లేదు, నోరు తెరవట్లేదు అనే విషయం ఒక రకం చెప్పాలంటే క్రిటికల్గానే ఉన్నాడు అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విషయంలో allu arjun గారి కుటుంబం పర్సూ చేస్తుందని మాత్రం భాస్కర్ చెప్పడం జరిగింది. పర్సూ చేయడం ఒక ఎత్తు అయితే కనీసం ఇక్కడికి వచ్చి ధైర్యం చెప్పడానికైనా వాళ్ళు పరామర్శిస్తే బాగుండేది, ఇప్పటికైనా పరామర్శించాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.